కళ్యాణ్ కళ్యాణ్ గేమ్ ఎలా అనిపించింది? కళ్యాణ్ కూడా సంచాలకుగా ఫెయిల్ అయ్యాడు అంటున్నారు.
లేదు లేదు, కళ్యాణ్ సేఫ్ కాలేదు. సేఫ్ గేమ్ ఏం ఆడాడు, ఎటువంటి తప్పు చేయలేదు. చూడన్నా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తను ఏమనుకున్నా అంటే సమస్య సుమన్ శెట్టి చిన్నగా ఉన్నాడు, అంత హైట్ వేయలేడు కాబట్టి తను ఒక డైమండ్ అంటే అన్న ట్రై అయితే చెయ్యు, లైన్ లేకున్నా పర్లేదు కానీ స్ట్రేట్ రావాలనుకున్నాడు. కానీ సుమన్ శెట్టి తెలుసు కదా తన ఆటల్లో ధీరుడు ఆయన. సో ఈవెన్ మన తన ఎవరు సంజన ఢీ కొట్టి కూడా డబ్బులు వేయడం చాలా బాగుంది. సో ఇద్దరు ఈక్వల్ చేసారు. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు అటువంటి పరిస్థితి ఎప్పుడు ఏం చేయలేడు. సో తను ఏం చేస్తా అంటే డ్రా ఇచ్చినా డ్రా ఇచ్చినా కూడా వర్కౌట్ అయ్యేది.
డ్రా ఇవ్వాల్సింది కదా.
కానీ నాకు పాయింట్ ఏమంటే మళ్ళీ గేమ్ అదే పెడతారు. సో మళ్ళీ అప్పుడు సంచాలకి చేంజ్ చేస్తారు. సో అప్పుడు సంచాలకి బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి తను చేసిన అంటే సో అన్ని స్క్వేర్ పరంగా చూసుకున్నాడు, అది ఓకే ఉంది. డబ్బు పరంగా చూసుకున్నాడు, అది ఓకే ఉంది. సో లాస్ట్ ఫైనల్ ఏం చెప్తున్నా అంటే సో కొద్దిగా స్టేట్ లేదు విషయంలో ఎవరైతే స్టేట్ లేరో వాళ్ళని తీసేస్తాడు.
రెండు పాయింట్లు.
కానీ తనైతే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. కానీ చెప్పిన మాట ఏంటంటే మోటివేషన్ చెప్పడం కోసం ఒక మాట చెప్పాడు, స్టేట్ లేకుండా పర్లేదు అన్నాడు. కానీ ఇద్దరు ఈక్వల్ రా వచ్చేసరికి ఏం చేస్తా అంటే స్టేట్ ఎవరు ఉంటే వాళ్ళని ఇప్పుడు నిజంగా అవునని కాదన్నా గేమ్ ఇది ఎవరైనా సరిగా ఆడతారన్న, కొద్దిగా ఏదైనా ఫాల్ట్ ఉంటే తగ్గిస్తారు. ఇక్కడ కూడా సుమన్ శెట్టి తప్పేం లేదు, తను హండ్రెడ్ పర్సెంట్ గేమ్ ఆడు. సో నీకు మన ఎవరు కళ్యాణ్ అయితే తన వర్క్ తను చేసిన ప్లేస్ ఎవరేం చేయలేరన్నా. ఆ కళ్యాణ్ తప్పు లేనే లేదు, ఆ కళ్యాణ్ తప్పు లేనే అది ఎవరేం చేయలేని పరిస్థితి ఆ ప్లేస్ లో.